Hello all, welcome to sowjitrix. I'm back with one more video. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి రాజమండ్రి టు వాడపల్లి ప్రయాణం అనేది ఎలా ఉందో మీకు చూపిస్తాను. అంటే మనం కోనసీమ మీదుగా ప్రయాణించబోతున్నాము. ఇది కనిపించేదే ధవళేశ్వరం బ్రిడ్జ్. ఆ టైంలో ఒకసారి ఆగామన్నమాట. ఎక్కువ రైన్స్ లేవు కాబట్టి ఎక్కువ ఫ్లడ్స్ అనేవి లేవు, నార్మల్గా ఉంది. అప్పుడప్పుడే పడుతున్నాయి అన్నమాట కొంచెం కొంచెం రైన్స్. అందుకే ఒక గేట్ చిన్నగా ఎత్తారనమాట. రాజమండ్రి నుంచి వాడపల్లి వెళ్ళాలంటే ధవళేశ్వరం బ్రిడ్జ్ అండ్ విజ్జేశ్వరం బ్రిడ్జ్ రెండు తగులుతాయి. ఇది విజ్జేశ్వరం బ్రిడ్జ్. ధవళేశ్వరం బ్రిడ్జ్ తర్వాత విజ్జేశ్వరం బ్రిడ్జ్ అనేది వస్తుంది. అంటే మేము పైన రాజమండ్రి దగ్గర పైన ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ వెళ్తే రాజమండ్రి రూట్లోకి వెళ్తాము. యాక్చువల్గా రాజమండ్రి ఊర్లో నుంచి కాకుండా కింద ఇంకో రూట్ ఉంటుంది. ఆ రూట్ నుంచి మేము వచ్చాం కాబట్టి మాకు రెండు బ్రిడ్జ్లు అనేవి వచ్చినాయి. అదే రాజమండ్రి నుంచి అయితే డైరెక్ట్ అయితే ఓన్లీ ధవళేశ్వరం బ్రిడ్జ్ ఒకటే వస్తుంది అనమాట. ఇదైతే విజ్జేశ్వరం బ్రిడ్జ్. ఇక్కడ నుంచి మన కోనసీమ అనేది స్టార్ట్ అవుతుంది. ఎస్, చూసారా ఎంత ఈ లొకేషన్స్ స్టార్టింగ్లోనే ఎంత అందంగా ఉంది. అసలు ఈ కోనసీమకు ఎందుకు ఇంత ప్రత్యేకత, అసలు ఈ లొకేషన్ ఇదంతా చూస్తే అసలు వేరే ప్రపంచానికి వచ్చామా అన్నట్టు ఉంటుంది. అసలు ఆంజనేయ స్వామి స్టార్టింగ్లో బొబ్బర్లంక స్టార్టింగ్లో ఉంటారు. జై ఆంజనేయ అనుకుంటూ మేము మా ప్రయాణం ముందుకు సాగాము. ఇది బొబ్బర్లంక ఊరు అనమాట. ఇక్కడ నుంచి వరుసగా అన్ని నెక్స్ట్ ఆత్రేయపురం, లొల్ల ఇవన్నీ వస్తాయి అన్నమాట. చూసారా అసలు ఈ కోనసీమకి ఎందుకు ఇంత ప్రత్యేకత, అసలు కోనసీమ అన్న పేరు అనేది ఎలా వచ్చింది, ఇవన్నీ తెలుసుకోవాలనిపించింది. అందుకే గూగుల్లో రీసెర్చ్ చేశాను. పక్కనే ఆవులు, చిన్న చిన్న గుళ్ళు, అసలు చూస్తేనే అబ్బా ఎంత బాగుంటుందో ఈ లొకేషన్ అనిపించింది. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ప్లేసెస్ ఇవి. ఎక్కడెక్కడికో వెళ్ళి చూడాల్సినంత అవసరం లేదేమో, ఇక్కడికి వస్తే చాలేమనిపించింది. మీలో ఎవరైనా ఇటువైపు రాజమండ్రి సైడ్ వస్తే ఒక్కసారైనా ఈ రోడ్డు ఎక్స్పీరియన్స్ చేయండి. మనం ఇప్పుడు ప్రయాణిస్తుంది అటు ఇటు కాలువలు ఉంటే మధ్యలో రోడ్డు ఉంటుంది అనమాట. మొత్తం చెట్లు కమ్మేస్తుంది రోడ్డు అంతా. అసలు ఎండ కానీ ఏం తెలియదు. అసలు సమ్మర్లో కూడా అసలు ఎంత చల్లగా ఉంటుందో ఈ రోడ్లో మనం ప్రయాణిస్తూ ఉంటే. ఎండ తగలదు. అలాగే అటుపక్క ఇటుపక్క నదులు ఉన్నాయి కాబట్టి మనకి చల్లగా అనిపిస్తుంది అనమాట. అసలు ఈ కోనసీమకి పేరు అనేది ఎలా వచ్చింది అంటే గలగల పారే గోదావరి, పచ్చని పైర్లు. ఇక్కడ ఎక్కువగా కొబ్బరి తోటలు బాగా పండిస్తారు. అలాగే అరటి తోటలు కూడా ఎక్కువగా మనకు కనిపించేవి కొబ్బరి అండ్ అరటి తోటలు అనమాట. అలాగే ఈ ఒకటా రెండో ఎన్నో అందాలు ఉన్నాయంట ఈ కోనసీమలో.
అయితే అసలు ఈ కోనసీమ అనేది ఎలా వచ్చిందంటే, పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాల మధ్య ప్రవహించే గోదావరి నది ధవళేశ్వరం బ్యారేజ్ అటు నుంచి వశిష్ఠ గౌతమి నదులుగా విడిపోయిందంట. ఈ రెండు పాయాల మధ్యలో ఉండే ప్రాంతాన్ని కోనసీమగా పిలుస్తారంట. కోన అంటే మూల, సీమ అంటే ప్రదేశం అని అర్థం అంట. కోనసీమకు ఉత్తరంలో గౌతమి, దక్షిణంలో వశిష్ఠ గోదావరి నదులు హద్దులంట. తూర్పు వైపున బంగాళాఖాతం ఉంటుందంట. ఈ ప్రాంతం సముద్రం గోదావరి మధ్యలో త్రిభుజాకారంలో ఉన్న దివులా కనిపిస్తుందంట. అందుకని దీనికి కోనసీమ అని పేరు వచ్చిందంట. అసలు కోనసీమ ప్రధాన ప్రాంతాలు వచ్చేసి అమలాపురం, రావులపాలెం, రాజోలు, మామిడివరం, వాడపల్లి ఇలా ఎన్నో ఉన్నాయి. అయితే మధ్యలో ఆత్రేయపురం కూడా వస్తుంది. ఆత్రేయపురం వచ్చినప్పుడు నేను మీకు చూపిస్తాను. కోనసీమలో ఇలా ప్రకృతి అందాలే కాదు, ఎన్నో పుణ్యక్షేత్రాలు కూడా చాలా ఉన్నాయి. అందులో ఒకటైన పుణ్యక్షేత్రమే ఈ వాడపల్లి. అక్కడికే మనం ఇప్పుడు వెళ్తున్నాము. దీని నెక్స్ట్ వీడియో వాడపల్లి వీడియో వస్తుంది. సో మొత్తం స్కిప్ చేయకుండా ఈ వీడియో నెక్స్ట్ వీడియో కూడా చూడండి. ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా ఈ ప్రాంతానికైతే రావాలి. అందుకేనేమో సినిమా వాళ్ళు షూటింగ్స్ ఈ కోనసీమలో ఎక్కువగా తీస్తుంటారు. ఈ ప్లేస్లోనే RX 100 cinema అనేది తీశారు. ఒకటి RX 100 ఏంటి, చాలా సినిమాలు అనేవి వచ్చినాయి. నాకు RX 100 గుర్తుంది కాబట్టి చెప్పాను. శతమానం భవతి సినిమా కూడా ఈ లొకేషన్స్లోనే తీశారు. ఇలా చాలా సినిమాలు వచ్చినాయి అన్నమాట ఇక్కడ. అసలు మామూలు సమ్మర్లోనే ఇంత అందంగా ఉంటే అసలు రైనీ సీజన్లో వేరే లెవెల్లో ఉంటుంది. అసలు మనకి అటువైపు ఇటువైపు నదులు, మధ్యలో రోడ్డు ఉండటం వల్లేమో ఇంత అందంగా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం ఎంటర్ అయ్యే ఊరు ఆత్రేయపురం అన్నమాట. ఆత్రేయపురంలో మనకి ఫేమస్ అయిన పూతరేకులు ఇటువైపు వెళ్తే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. పూతరేకులు, మామిడి తాండ్ర, పాలకోవా ఇలా ప్రతిదీ ఇక్కడ ప్రత్యేకమే. ఇక్కడ పక్కన కనిపించేవన్నీ షాప్సే. ఇవి ఇక్కడ ఎక్కడైనా మనకి పూతరేకులు కానీ, మామిడి తాండ్ర కానీ, పాలకోవా ఎక్కడైనా దొరుకుతుందన్నమాట. ఈ ఆత్రేయపురం నుంచే మనం నెక్స్ట్ అన్ని ఊర్లు దాటుకుంటూ వెళ్తామన్నమాట. ఈ జర్నీ అయితే భలే ఉంటుంది అసలు. దారి పొడవునా ప్రకృతి అందాలు మనకి welcome చెప్తున్నట్టు అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ ఆత్రేయపురంలో పూతరేకులు అనేవి చాలా ఫేమస్. పూతరేకుల్ని పొర చుట్టులు అని కూడా పిలుస్తారంట. పూతరేకులు చేయడం ఒక కళగా ఈ ప్రాంతం వాళ్ళు భావిస్తారంట. ఈ కళ కేవలం తూర్పుగోదావరి జిల్లాలోని ఈ ప్రాంతం వాళ్ళకే పరిమితం అంట. జిల్లాలోని ఆత్రేయపురం మండలం గురించి మరి ఏ విధంగా తెలియకపోయినా పూతరేకుల పరంగా ఈ మండలం గురించి అందరికీ తెలుస్తుంది అనమాట. ఈ మండల పరిధిలోని గ్రామాలు పూతరేకుల తయారీలో కలకలలాడుతుంటాయి. పూతరేకులు మరికొన్ని చోట్ల తయారు చేయబడుతున్న వీరు మాత్రమే ఈ కళలో విశిష్టలు. వీరి చేతిలోనే వాటి అసలు రుచి వస్తుందంట. ఇక్కడ పూతరేకులను కుటీర వృత్తిగా చేస్తూ జీవనం సాగిస్తారట.
వాడపల్లి దగ్గరలో ఉన్నామన్నమాట. ఈ వాడపల్లి మనం ఎంటర్ అయిపోయాము. ఇక్కడ ఎక్కువ ఈ ఊర్లో ధోని ఫ్యాన్స్, కోహ్లీ ఫ్యాన్స్ ఉన్నట్టున్నారు. ఎక్కువ బ్యానర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనం వెళ్ళేది వాడపల్లి అంటే వెంకటేశ్వర స్వామి గుడి అన్నమాట. అది తెలియని వాళ్ళంటూ ఉండరు. నెక్స్ట్ వీడియోలో వాడపల్లి గురించి మొత్తం చెప్తాను. Stay tune to next video. ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you so much. Bye guys.